ఓ టాక్ షోలో మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసి నిషేధానికి గురైన టీమిండియా ఆల్రౌండర్ Hardhik Pandya వివాదంపై ICC CEO David Richardson స్పందించారు. గురువారం వరల్డ్ కప్ ప్రచార కార్యక్రమం కోసం వచ్చిన ఆయన అనేక అంశాలపై మాట్లాడారు. మహిళలపై Hardhik Pandya అనుచిత వ్యాఖ్యల గురించి ప్రశ్నించగా పాండ్యా అంశం bcci పరిష్కరిస్తుందని, ఇది చాలా చిన్న సమస్య అని రిచర్డ్సన్ చెప్పుకొచ్చారు. మైదానంలో టీమిండియా సత్ప్రవర్తన కలిగిన జట్టు అని అన్నారు. అంపైర్ నిర్ణయాలను భారత ఆటగాళ్లు ఎప్పుడూ గౌరవిస్తారు అని తెలిపారు. భారత్ క్రీడా స్ఫూర్తితో మ్యాచ్లు ఆడుతుందన్నారు. జట్టు మొత్తం సమిష్టిగా విజయాల కోసం కష్టపడుతుందని తెలిపారు. virat kohli క్రికెట్కు మంచి రాయబారి అని, టీ20 గురించే కాకుండా వన్డే, టెస్ట్ క్రికెట్ గురించి కూడా అతడు ఆత్మీయతతో మాట్లాడతాడు అని ఈ సందర్భంగా రిచర్డ్సన్ తెలిపారు. నైపుణ్యమున్న ఆటగాళ్లంతా అన్ని ఫార్మేట్లు ఆడాలని భావిస్తారు అని అన్నారు. ఇలాంటి మంచి ఆటగాళ్లందరూ అన్ని ఫార్మేట్లలో ఆడాలని కోరుకుంటానన్నారు. పాండ్యా విషయాన్ని bcci చూసుకుంటుందని తెలిపారు. అంతర్జాతీయ దృక్పథంతో చూస్తే ఇదో పెద్ద సమస్యే కాదన్నారు. ఫిట్నెస్ విషయానికి వస్తే విరాట్, జట్టు అనుసంధానకర్తగా dhoni ఉన్నారు అని తెలిపారు. ప్రస్తుతం భారత జట్టుకి బౌలింగ్, ఫీల్డింగ్పై దృష్టి పెరిగిందన్నారు. జట్టు సమతూకంగా ఉందని రిచర్డ్సన్ పేర్కొన్నాడు.